జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఇది విన్న రోజే నీకు రావలసిన శుభవార్త నువ్వు వింటావు. నిర్లక్ష్యము కాదు తల్లి, అంటే నిర్లక్ష్యము చేయవద్దు తల్లి అని అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అమ్మవారు సందేశం ఏమిటి అంటే, ఈ క్షణమే తల్లి ఇది విను అని వారాహి అమ్మ చెప్తున్నారండి. తల్లి, ఈరోజు కేవలం నీ కోసం మాత్రమే ఈ మాటను తెచ్చాను. నీ వారాహి అమ్మని నమ్మి 2 నిమిషాలు మౌనంగా ఇది విను బిడ్డ. తప్పకుండా నువ్వు ఆనందించే మంచి మాటే ఇది. ఇది విన్న రోజే నీకైన మంచి కాలం నీకు ప్రారంభించేశానమ్మా. ఇక రాబోయే ఒక్కొక్క రోజు, ఒక్కొక్క క్షణం, ఒక్కొక్క నిమిషం నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. ఇక నీకు మంచి కాలం ప్రారంభమవుతున్నట్లు తల్లి. ఇది నిజమా అమ్మా అని నువ్వు నన్ను ఆశగా అడుగుతున్నావు కదా. నిజమే బిడ్డ. నీ కళ్ళతో నువ్వు చూసిన తరువాతే అమ్మా అని నువ్వు చెప్పినట్లే జరిగాయి, అమ్మా నువ్వు అన్నీ చెప్పినట్లే జరిగినాయి అని నువ్వే నా దగ్గరికి వస్తావు. స్వయంగా నీ జీవితంలో జరిగే మార్పుని నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నేను ఇప్పుడు నీతో లేను అని, నీ కోరికలు ఒకటి కూడా తీర్చటం లేదు అని, నా వారాహి అమ్మ నన్ను అసలు గుర్తించడం లేదని నువ్వు నిరాశపడుతూ ఉన్నావు కదా. ఇక నీకు ఎలాంటి దిగులు అనేది అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు నువ్వు ఇది వింటున్నావు అంటే నువ్వు వినాల్సిన శుభవార్తలు, నీకు తీరాల్సిన కోరికలు అన్నీ తీరిపోతున్నాయి తల్లి. నేను ప్రతి క్షణము కూడా నీతోనే ఉంటూ నీతో పాటుగా నడుస్తున్నాను. నేను నీ నీడలా నీతోనే ఉంటాను అని తెలుసుకో అమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నీ బంధువులు, స్నేహితులు, నీ బంధం ఎవరు నీకు తోడు ఉన్నా లేకున్నా సరే నీ వారాహి అమ్మ నీకు తోడుగా ఉంటుంది అని గుర్తుంచుకో. నీ బంధాన్ని నీ బంధువులు దూరం చేయవచ్చు, నీ బంధువులను నీ స్నేహితులు దూరం చేయవచ్చు, కానీ నీ వారాహి అమ్మను నీ నుంచి ఎవరూ దూరం చేయలేరు. అసలు వాళ్ళ వల్లే కాదు కదా.
కాబట్టి నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరం లేదు. మీ అమ్మ దూరం అవుతుందేమో అని భయపడాల్సిన అవసరం లేదు. నేను ప్రతిక్షణం నీతోనే ఉంటాను. అమ్మ అని పిలిచిన వెంటనే నీ పక్కన నిలబడతాను. ఇంకా దిగులు పడకు, అనవసరంగా ఎక్కువగా ఆలోచించకు. అలా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు బిడ్డ. ఇక రాబోయే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయాన్ని అందిస్తాను. కాస్త నెమ్మదిగా ఉండు అమ్మ. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకు తల్లి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాల వలన నీ జీవితము అనేది మారిపోతుంది. కాబట్టి ఎప్పుడూ అలా చేయకు. గొప్పల కోసం, ఎదుటివారి పొగడ్తల కోసం అది చేస్తూ ఇది చేస్తూ నవ్వుల పాలు కావద్దు బిడ్డ. నీకు నచ్చింది నువ్వు చెయ్యి. అది ఎంత కష్టమైనా సరే నీ దారిలోనే నడువు. నీ అమ్మ చెప్పింది నీకు అర్థమవుతుంది కదా. ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా సరే నీ తల్లి నీతోనే ఉంటుంది అని నమ్ము. అసలు నువ్వేంటో నీకు తెలుసు కదా. దాన్ని ఇతరుల ముందు నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. నువ్వంటే నాకు తెలుసు, నీకు తెలుసు. ఒకటి చెప్పనా బిడ్డ, ఈ లోకంలో కష్టం, బాధ, కన్నీళ్ళు ఎలా అయితే ఉంటాయో వాటి వెనుక ఆనందం, సంతోషం కూడా దాగి ఉంటుంది అని తెలుసుకో. నీకైనా మంచి కాలం, శుభవార్త వినే కాలం నీకు ఆరంభమైంది. ఈరోజు ఇప్పుడు నువ్వు ఇది వింటున్నావు అంటే నీకు రావాల్సిన కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. నీకోసం నీ కోరికలన్నీ వెతికి మరీ నీ వాకిట ఉంచుతాను. అన్నీ నీకోసం ఎదురు చూస్తున్నాయి. వచ్చి వాటిని ఆనందంగా అందుకో బిడ్డ. ఇది మీ వారాహి అమ్మ వాక్కు. అమ్మ అస్సలు పొల్లుపోదు. నీ అమ్మ నీకు చెప్పినట్లుగా అన్నీ జరుగుతాయి. ఇక ప్రశాంతంగా ఉండు. నిన్ను వద్దు అని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తారు. నిన్ను గొప్ప స్థానంలో నేను నిన్ను నిలబెడతాను కదా. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు అమ్మా. మంచిగా ఆలోచిస్తూ ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. అమ్మవారు అనేది ఏంటంటే మీకు మంచి కాలము అనేది ప్రారంభమవుతుంది. మీరు అడిగే ప్రతి కోరిక కూడా మీకు అతి త్వరలోనే ఒక్కొక్కటి నెమ్మదిగా నీ ఇంటి ముందు ఉంచుతాను అని కూడా అమ్మవారు మనకి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నారండి. కాబట్టి మనము భయపడాల్సిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. మీకున్న సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకు నడవండి, అన్నీ చక్కబడతాయి. తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి శుభవార్తలు వినే రోజులు ఉన్నాయని అమ్మవారు మిమ్మల్ని దీవిస్తున్నారండి. అమ్మవారు దీవించారు అంటే తప్పకుండా మనకి ఏదో మంచి శుభవార్త అనేది మనము వినబోతున్నామని మనము అర్థం చేసుకోవాలండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.